అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి అనే ఒక నియంత ఎలక్షన్స్లో గెలవడం కోసం కానీ అధికార పీఠం కోసం కానీ ఎంతటి విధ్వంసమైనా సృష్టించగలిగే సమర్థుడు, అదేవిధంగా ఎంతటి అవకతవకలైనా చేయగలిగే సమర్థుడు. ఎందుకంటే మనం లోకల్ బాడీ ఎలక్షన్స్లో చూసామండి ఎన్ని విధ్వంసాలు చేశాడో. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఓట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ గల్లంతు చేయడంలో కానీ, అదేవిధంగా అవకతవకలు చేయడంలో కానీ దిట్ట ఈ జగన్మోహన్ రెడ్డి. మనం ఆ ఎలక్షన్స్ని చూసాం, ఫేస్ చేసాం. కాబట్టి ఇలాంటి పరిస్థితి కనుక ఒకవేళ మీకే మళ్ళీ ఎదురైతే అక్కడ ఏం చేయాలి అనేది ఒక అయోమయానికి మనం గురవుతాము. కాబట్టి ఈ వీడియో ఏం చేయాలో దానికోసం క్లియర్గా మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి ఓటేసి ఆంధ్రాలో ఓటేసే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ మీరు బూత్కి వెళ్ళి అక్కడ మీ ఓటు లేదని కనుక మీకు తెలిస్తే వెంటనే మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ఒక ఫామ్ 17తో ఛాలెంజ్ ఓట్, అంటే అక్కడ ఉన్న అధికారులను ఛాలెంజ్ చేసి నేను ఈ రాష్ట్ర పౌరుడిని, నాకు ఓటు హక్కు ఉంది అని చెప్పేసి మీ యొక్క ఛాలెంజ్ ఓటుని కనుక మీరు అక్కడ వేస్తే ఖచ్చితంగా మీ ఓటు అనేది కౌంట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో మనం చూసాం లోకల్ బాడీ ఎలక్షన్స్లో పక్క రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుని ఎంతో మందితోటి ఓట్లు వేయించిన పరిస్థితి మనం చూసాము. ఆ పరిస్థితి కనుక మళ్ళీ వస్తే కనుక ఏం చేయాలి? ఒకవేళ రిగ్గింగ్ జరిగి మీ ఓటు ఎవరైనా వేసుంటే కనుక అక్కడ టెండర్ ఓట్ అనేది ఇదే ఫామ్ 17 ద్వారా టెండర్ ఓట్ అనేది మీకు ఆ హక్కు ఉందండి. దయచేసి దాన్ని ఉపయోగించుకుని, అంటే ఒక 2 రూపాయల నుంచి 5 రూపాయల వరకు కట్టవలసి ఉంటుంది. సో ఆ టెండర్ ఓట్ని మీరు వేసి, మీరు నా ఓటు ఎవరో వేశారు, ఇదిగోండి నా ఓటు అని చెప్పేసి దానికి సంబంధించిన ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ డేటా ఇచ్చి మీరు టెండర్ ఓటు వేస్తే కనుక ఇలా బూత్లో ఒక 1400 దగ్గర నుంచి ఎంతైనా కనుక ఒకవేళ టెండర్ ఓట్ పడుండుంటే కనుక మళ్ళీ అక్కడ రీపోలింగ్ జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు మీ ఓటుని వినియోగించుకున్న పరిస్థితి ఉంటుంది. సో దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో కనుక అందరికీ వెళ్తే ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలో తెలుస్తుంది. ఓటు అనేది మనందరి హక్కు. ఖచ్చితంగా మనం ఏ పార్టీకి ఓటు వేయాలనేది మన చేతిలో ఉండాలి కానీ పక్క వాళ్ళ చేతిలో కాదు. మీ ఓటుని పూర్తిగా వినియోగించుకోండి. Vote for cycle.